Vijay Deverakonda Kingdom release టైంలో, రిలీజ్ మరికొద్ది గంటలు మాత్రమే ఉన్న టైంలో కూడా ప్రమోషన్స్ చేస్తున్నాడు. కొద్ది గంటల క్రితమే తెలుగు ప్రెస్ మీట్లో పాల్గొన్నాడు vijay devarakonda. తెలుగు రెండు రాష్ట్రాల్లో రిలీజ్ రోజు ఉదయం 7 గంటలకే షో పడుతున్న కారణంగానే ముందు రోజు ప్రీమియర్స్ వేయలేదని నిర్మాత నాగవంశీ చెప్పారు. విజయ్ దేవరకొండకు ఎలాంటి గైడెన్స్ అవసరం లేదు, ఆయన చుట్టూనే ప్రమోషనల్ టీం ఉందన్నారు నాగవంశీ. విజయ్ కూడా మొదట్లో ఉన్న తన ఎరగెంట్నెస్కి కారణం చెప్పాడు. ముఖ్యంగా కింగ్డమ్ ప్రమోషన్లో ఎక్కడా అసలు టెంప్ట్ అవ్వలేదు, చాలా కామన్ కంపోజ్గా ఉంటున్నాడు. అయితే కెరీర్ మొదట్లో కొంత భయం వల్ల అలా చేయాల్సి వచ్చిందని చెప్పాడు విజయ్. ఇప్పుడు తనని అభిమానిస్తున్న వారి వల్ల ఆ భయం లేదని, అందుకే పెద్దగా మాట్లాడట్లేదని అన్నాడు vijay devarakonda. అంతేకాదు, vijay devarakonda kingdom సినిమాలో పెద్ద హీరో కూడా ఉంటాడని అన్నాడు. ట్రైలర్ చివరిలో మాస్క్తో ఎవరో కనిపించారు. మేము పెద్ద హీరోని ఎక్స్పెక్ట్ చేస్తున్నామని రిపోర్టర్ అడిగితే దానికి vijay devarakonda ఆన్సర్ ఇస్తూ పెద్ద హీరోనే క్యామియో అని అన్నాడు. అయితే ఆ మాస్క్లో ఉండేది పెద్ద హీరో అన్నాడు విజయ్. కానీ విజయ్ ఇచ్చిన ఆన్సర్ చూస్తుంటే అది తనే అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనా vijay devarakonda kingdom సినిమాకు ఈ డిఫరెంట్ ప్రమోషన్స్ షాకిస్తున్నాయి. సినిమాలో విషయం ఉంటే ఎలాంటి ప్రమోషన్స్ అవసరం లేదు. అదీగాక విజయ్కి ఈసారి ఎలాగైనా హిట్ పడాలన్న ఆలోచన ఆడియన్స్లో కూడా ఉంది. సో సినిమా కాస్త పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే చాలు, ఫ్యాన్సీ కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సినిమాలో vijay devarakonda సరసన భాగ్యశ్రీ బోర్స్ హీరోయిన్గా నటించింది. అనిరుద్ధ్ ఇచ్చిన మ్యూజిక్ కూడా కింగ్డమ్ జోష్కి స్పెషల్ క్రేజ్ తెచ్చింది. vijay devarakonda kingdom రెండు భాగాలుగా వస్తుంది. కింగ్డమ్ చివరిలో రెండో పార్ట్కి సంబంధించిన క్లూ ఇస్తారు. కింగ్డమ్ సినిమాలో సత్యదేవ్ కూడా ఉన్నాడు. అయితే ఫస్ట్ పార్ట్లో సత్యదేవ్ రోల్ ఎంత ఉంటుంది అన్నది సస్పెన్స్గానే ఉంది. కింగ్డమ్ ప్రచార చిత్రాలన్నీ కూడా మంచి బజ్ తెచ్చాయి. కొన్నాళ్ళుగా సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న విజయ్ దేవరకొండకు కింగ్డమ్ ఊపు తెస్తుందా లేదా అన్నది మరికొద్ది గంటల్లో తెలుస్తుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.